హాయ్ హలో అండి, మన రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సాయి అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మన రైతు సోదరులకు ఇవ్వబోయే సలహా ఏంటంటే, మొలకలు చల్లిన మరుసటి రోజు వాటర్ మొత్తం తీసేయాలి. అలా వాటర్ తీసినప్పుడు మొలక బాగా గ్రోతింగ్ తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకా ఏంటంటే మొలకలలో వాటర్ నిల్వ ఉండకుండా ఉంచాలి. నిల్వ ఉంటే మటుకు మొలక చనిపోతుంది. అలా దానికోసం మనం మొ మొలక చల్లిన మడిలో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. ఇంకా ఏంటంటే మొలక చల్లే ముందు మనం మొక్క బలంగా ఎదగడం కోసం కొంచెం అడుగు మందు, అంటే కొంతమంది వాడుక భాషలో అడుగు అడుగు పిండి అంటారు, అది వేసుకోవాలి. ఇలా మొలక చల్లిన చుట్టూ మొలక చల్లిన ప్లేస్ చుట్టూ కాలువలాగా తీసుకుంటే ఆ వాటర్ మొత్తం బయటికి వెళ్ళేసి మనకు మధ్యలో మొలక ఉన్న స్పేస్ అనేది తొందరగా ఆరుతుంది. తొందరగా ఆరా ఆరేలాగా మనం చేసుకోవాలి. ఇలా మా మొలక జల్లిన మడి చుట్టూ ఆ స్పేస్ చుట్టూ కాలువలాగా తీసుకోవాలి. తీసుకొని మధ్యలో వాటర్ లేకుండా చేసుకోవాలి. ఈ ఎక్కువ మోతాదులో మొలకలు చల్లినప్పుడు మధ్యలో స్పేస్ వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టుకుంటే మనం మధ్యలో నుంచి చిన్న కాలువలాగా పెట్టుకొని ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోయేలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసిన విధానం ఇదే. అలా మొ వాటర్ మొత్తం వెళ్ళిపోయినప్పుడు కొంచెం ఏమైనా నార్మల్గా కొంచెం కొంచెం ఉన్నా కానీ అది గాలికి గుంజుకుపోతుంది. మొక్క అనేది తొందరగా పచ్చదనంగా వస్తుంది. అలా ఇలా మడి చుట్టూ చుట్టూ మడి చుట్టూ మొలకకు కొంచెం ఒక మూరెడు దూరంలో ఇలా తీసుకుంటే ఈ కాలువలో ఉన్న వాటర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ మొలకలలో ఉన్న వాటరు అది ఇమ్ము అనేది ఈ సైడ్కు గుంజుకొని తొందరగా వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు మనకు మొలక చనిపోకుండా ఉండి మనం వేసిన గింజ ఖరాబు కాకుండా మొత్తం మొలకలు వచ్చి మనకు నారు మంచిగా పట్టే అవకాశం ఉంటుంది. ఇలా ఈ విధంగా నేను చూపించే విధంగా చేసుకుంటే కొంచెం రైతు మన రైతు సోదరులందరికీ ఉపయోగపడుతుంది.
ఇలా మడి చుట్టూ కాలువలాగా పెట్టుకొని చేసుకోవాలి. మన రైతు సోదరులకు ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్పొచ్చు, తెలియజే తెలియపరచవచ్చు. దీని తర్వాత ఏం చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మన రైతు సోదరులందరికీ సలహాలు ఇస్తుంటాను నాకు తెలిసినంతవరకు. ఇలా చుట్టూ ఆ కాలువ తీయటం వల్ల వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోయి, ఈ మధ్యలో కాలువ ఒకవేళ మనం తీయకుండా ఉండుంటే ఆ వాటర్ అక్కడ నిల్వ ఉండిపోయి మనకు మొలక అనేది ఆరక చనిపోయే అవకాశం ఉంటుంది. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది, ఫిఫ్టీ పర్సెంటే మనకు వస్తుంటుంది. దానివల్ల ఇట్లా మధ్యలో స్పేస్ తీసుకొని మంచిగా మొత్తం వాటర్ మొత్తం తీసేస్తే మనకు మంచి మొలక అనేది ఎక్కువ మోతాదులో వచ్చే అవకాశం ఉంటుంది. మనకు మంచి పొలంకి గిట్ట సరిపోతుంది, తక్కువ పడకుండా. ఇలా మొలకలు వేసిన మరుసటి రోజే ఇలా వాటర్ తీసుకుంటే చాలా బెటర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ పెట్టండి. రైతు మన రైతు సోదరులందరికీ నా వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. వీడియోని మన రైతు సోదరులకి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మన రైతు సోదరులందరికీ ఉపయోగపడేలా పెడతాను. Okay friends, bye.